మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి శరవేగంగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే రాజధాని నిర్మాణం కోసం దాదాపుగా 15,000 కోట్ల రూపాయలను నిధులు ఇవ్వడానికి అటు వరల్డ్ బ్యాంకు, అదేవిధంగా ఏసియన్ డెవలప్మెంట్ బ్యాంకు ముందుకొచ్చాయి. దానికి సంబంధించినటువంటి 25% నిధులు ఈ నెలాఖరికి రావడానికి కూడా సిద్ధంగా ఉంది. ఇప్పటికే సిఆర్డీ అధికారులతో కూడా ఈ బ్యాంకులు కూడా ఒక ఒప్పందాన్ని కూడా కుదుర్చుకున్నటువంటి పరిస్థితి. అయితే వచ్చే నెల వరల్డ్ బ్యాంక్ సంబంధించినటువంటి బోర్డు మీటింగ్ ఉంది. ఈ బోర్డు మీటింగ్లో కూడా దీనికి సంబంధించినటువంటి అనుమతులన్నీ కూడా పూర్తిగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే మరొక గుడ్ న్యూస్ కూడా ఏంటంటే మరొక 15,000 కోట్ల రూపాయలను హడ్కో సంస్థ, అదేవిధంగా జర్మనీకి సంబంధించినటువంటి కేఎఫ్డబ్ల్యూ బ్యాంక్ సంస్థ, అంటే జర్మనీ డెవలప్మెంట్ బ్యాంకు సంబంధించినటువంటి కేఎఫ్డబ్ల్యూ అనేటువంటి బ్యాంకు కూడా దాదాపుగా 16,000 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. అందులో 11,000 రూపాయల కోట్లను హడ్కో ఇవ్వబోతుంది. 5,000 కోట్ల రూపాయలను ఈ జర్మనీకి సంబంధించినటువంటి కేఎఫ్డబ్ల్యూ బ్యాంక్ కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చినట్టుగా తెలుస్తుంది. మరొక వైపు అమరావతి నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం కూడా 15,000 కోట్ల రూపాయల నిధులను ప్రకటించింది. దీనికి సంబంధించి కూడా ఈ నిధులంతా కూడా రుణ రూపంలో అటు ఏసియన్ డెవలప్మెంట్ బ్యాంకు, అదేవిధంగా వరల్డ్ బ్యాంక్, ఈ రెండు కూడా సంయుక్తంగా అమరావతి నిర్మాణానికి నిధులు ఇచ్చేటువంటి పరిస్థితి మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అమరావతి నిర్మాణంలో అన్ని రకాల అనుమతులను తీసుకున్నటువంటి ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిధులు వచ్చాక ఇప్పటికే కొన్ని టెండర్లు కూడా పిలిచినటువంటి పరిస్థితి. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు సంబంధించి ఉద్యోగస్తుల భవన నిర్మాణాలకు సంబంధించి కూడా పెండింగ్లో ఉన్న వాటినన్నింటిని కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి ఇప్పటికే టెండర్లు కూడా పిలిచింది. తాజాగా కూడా అసెంబ్లీ, అదేవిధంగా సచివాలయం, హైకోర్టు భవనాలకు సంబంధించినటువంటి టెండర్ల ప్రక్రియను కూడా సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలనేది ఇప్పుడు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని చెప్పాలి. సో ఇప్పుడు అమరావతి రాజధాని నిర్మాణానికి ఇంతకాలం పాటు అంటే గత 5 ఏళ్లు కూడా వైసీపీ ప్రభుత్వం దీన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది. గతంలోనే కేంద్రం కూడా అమరావతి నిర్మాణానికి పూర్తిగా సహకరిస్తామని చెప్పినప్పటికీ గత 5 ఏళ్లలో సో అమరావతి రాజధానిని పక్కన పెట్టినటువంటి గత ప్రభుత్వం దీన్ని పూర్తిగా ఆపేసిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఆ నిధుల కొరత అనేటువంటి విషయంలో ఎక్కడ కూడా ఇక మనం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. సో మొత్తం వేల కోట్ల రూపాయలు అమరావతి రాజధాని నిర్మాణం కోసం అక్కడ బిల్డింగులు పూర్తి చేయడం కోసం ఇప్పటికే కోట్ల రూపాయలను సమీకరిస్తోంది ఏపీ సర్కార్. దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఇక నిర్మాణ పనులు ప్రారంభం కాబోతున్నాయి. దాదాపుగా 2-3 సంవత్సరాల్లోనే ఒక పూర్తి స్థాయి అమరావతి రాజధాని అంటే మొదటి దశ లోని ఫస్ట్ ఫేజ్లోని క్యాపిటల్ సిటీని మనం చూడబోతున్నామనే చెప్పాలి. సో 2027 నాటికి మనకి అసెంబ్లీ, అదేవిధంగా హైకోర్టు, ఇతర కార్యాలయాలు, ముఖ్యంగా హెచ్ఓడి ఆఫీసులు కూడా రెడీ కాబోతుంది. ఒక తొలి దశ రాజధాని అయితే మాత్రం రాబోయేటువంటి 3 సంవత్సరాలకి ఖచ్చితంగా పూర్తి చేయాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కృతనిశ్చయంతో ఉన్నారు.